దేవుడికి శిక్ష. రాసినవారు శ్రీరామ కమల్ గారు. హేమగిరిలో ఉండే ధర్మదాసు ఆఖరి కొడుకు వీరదాసు. చదువుకునే వయసులో చదువుకోకుండా ఆటపాటలతో గడిపేశాడు. వయసొచ్చాక చెడు స్నేహాలు మరిగాడు. పొలం పనుల్లో తండ్రికి అన్నలకు సాయపడడు సరికదా డబ్బును మంచినీళ్లలా ఖర్చు పెడుతూ అందిన చోటల్లా అప్పులు చేశాడు. అతడు చేసిన అప్పులు నూరు వరహాలు దాటక ఒకరోజున అప్పుల వాళ్లందరూ ధర్మదాసు ఇంటికొచ్చి వీరదాసును నిలదీశారు. ఏం చేయాలో తోచక తండ్రి రామదాసు చిత్రాకాంతుడయ్యాడు. వీరదాసు అన్నలు తమ్ముడి ఆగడాలకు మండిపడి, ఈ రోజు నుంచి వీడికి ఇంటికి ఏ సంబంధం లేదు, చేతనైతే వాణ్ణించి బాకీ వసూలు చేసుకోండి, లేదా వాణ్ణి న్యాయాధికారికి అప్పచెప్పండి అనేశారు అప్పుల వాళ్లతో. అప్పుల వాళ్ళు ఇది విని కోపంగా వీరదాసుతో, రెండు రోజుల్లో మా బాకీ తీర్చలేకపోతే నిన్ను న్యాయాధికారికి అప్పచెప్తాం అని హెచ్చరించి వెళ్ళిపోయారు. అప్పుడు వీరదాసు తండ్రి అన్నలతో, ఈసారి నా అప్పులు తీర్చి నన్ను కాపాడండి, ఇక మీదట కష్టపడి పనిచేసి డబ్బు సంపాదించి మీ బాకీ తీరుస్తాను అన్నాడు. అయితే తక్షణం నువ్వు ఇల్లొదిలి వెళ్ళి సంపాదన మొదలుపెట్టు, నీ బాకీలు తీరేదాకా నువ్వు తెచ్చిందానికి పది రెట్లు ఇస్తాం అన్నారు. తండ్రి మెత్తబడతాడేమోనని వీరదాసు ఆశగా ఆయన వంక చూశాడు. కాని కొడుకు బాగుపడాలంటే వేరే మార్గం లేదని గ్రహించిన ధర్మదాసు కిమ్మనలేదు. వీరదాసుకు పౌరుషమొచ్చి వెంటనే ఇల్లొదిలి సుగోపుడనే స్నేహితుణ్ణి కలుసుకుని తనకొచ్చిన ఇబ్బంది చెప్పుకున్నాడు. సుగోపుడు ఒక క్షణం ఆలోచించి, ధన సంపాదనకు అన్నిటికన్నా దొంగతనం సులభ మార్గం. ఈ ఊరికల్లా ధనవంతుడైన రమాకాంతుడి ఇంటి ఆనుపాలన్నీ నాకు తెలుసు. ఎటొచ్చి కాపలావాడి కళ్ళు పడకుండా ఇంట్లోకి ప్రవేశించాలంటే ప్రహారీ గోడ దూకాలి. నువ్వు వస్తానంటే ఈ రాత్రి మనం ఆ ఇంట్లో దొంగతనానికి వెళదాం. అదృష్టం బాగుంటే ఈ రాత్రికే నీ మొత్తం బాకీ తీరిపోయేంత డబ్బు దొరకవచ్చు అన్నాడు. వీరదాసు తల అడ్డంగా ఊపి, ఇప్పటికే మా వాళ్ళు నన్ను చెడిపోయానని తిడుతున్నారు. ఇక మీదట కష్టపడి డబ్బు సంపాదిస్తాను. ఎక్కడైనా పని దొరుకుతుందేమో చెప్పు అన్నాడు. అందుకు సుగోపుడు నవ్వి, వంచిన నడుమెత్తకుండా పనిచేసినా రోజుకొక్క వరహ దొరకదు. కాబట్టి నా మాట విని ఈ రాత్రికి మన ఊరి గుడిలో బస చెయ్యి. పూజారి పెట్టిన ప్రసాదం తిను. రోజూ జగన్నాథుడు చెబుతూ ఉంటే పురాణం విను. ఓ రాత్రి వేళ నేను వస్తాను. ఇద్దరం కలిసి దొంగతనానికి వెళదాం. దొరికింది తెచ్చుకుందాం. నీకేమో ఇప్పటి అవసరం తీరుతుంది. నచ్చితే ఇంకా ఇంకా దొంగతనాలు చేయొచ్చు. నచ్చలేదు ఇక మీదట మానేయొచ్చు అన్నాడు. మరి ఈ రోజే పట్టుపడితే అన్నాడు వీరదాసు అనుమానంగా.
పట్టుబడితే కారాగారవాసం తప్పదు. కానీ అప్పులు తీర్చకపోతే రెండు రోజుల తర్వాత నీకెలాగూ కారాగారవాసం తప్పదు కదా. అదే ఓ రెండు రోజులు ముందే అనుకుంటే సరే. నేను నాలుగు దొంగతనాలు చేశాను, ఒక్కసారి పట్టుబడలేదు. కాబట్టి బాగా ఆలోచించుకో అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు సుగోపుడు. సుగోపుడి సలహా వీరదాసుకు నచ్చలేదు. ఎంతవరకు అన్ని తప్పులే చేశాను, ఇంకా తప్పులు చేయకుండా పెద్దల్ని సంతోషపెట్టాలి అనుకున్నాడు. వీరదాసుకు చీకటి పడేసరికి వంటికి నీరసమొచ్చింది. అప్పుడు సుగోపుడు మాటలు గుర్తుకురాగా గుడికి వెళ్లి పూజారి పెట్టిన ప్రసాదంతో కడుపు నింపుకొని పురాణ కాలక్షేపం జరుగుతూ ఉంటే వినడానికి కూర్చున్నాడు. పురాణం వినిపిస్తున్న ఆ ఊరి మహాపండితుడు జగన్నాథుడికి వ్యాఖ్యానంలో తనకు తానే సాటి అని పేరు. ఆ రోజు ఆయన గీతాసారం వివరిస్తూ, మన గొప్ప మనదన్న అహం ఉండకూడదు, మన తప్పు మనదని కుంగిపోకూడదు, చేసేది చేయించేది మనలోనే ఉన్న ఆ భగవంతుడే అన్నాడు. ఈ మాటలు వీరదాసుకు బాగా తలకెక్కి అతడి ఆలోచన మారింది. దేవుడే సుగోపుడి రూపంలో నన్ను దొంగతనానికి ప్రోత్సహించాడు. నేను దొంగతనం చేస్తే ఆ తప్పు నాది కాదు, దేవుడిది. కాబట్టి ఈరోజు సుగోపుడితో దొంగతనానికి వెళతాను అనుకున్నాడు. ఒక రాత్రి వేళ సుగోపుడు వచ్చి ఆలయంలో పడుకున్న వీరదాసును నిద్రలేపాడు. ఇద్దరూ కలిసి రమాకాంతుడింటికి వెళ్ళి నెమ్మదిగా రమాకాంతుడి పడక గదిలో దూరారు. సుగోపుడు నిద్రపోతున్న రమాకాంతుడి తల కింద దిండు నుంచి ఉడుపుగా తాళాలు తీసి ఇన్న పెట్టె తెరిచాడు. ఒక పెట్టె నిండా కనపడ్డ రత్నమాణిక్యాలు పొదిగిన బంగారు నగలు, వరహాల మూటలు చూడగానే వీరదాసుకు కళ్ళు చెదిరాయి. సుగోపుడు రెండు వరహాల మూటలు తీసుకున్నాడు. వీరదాసు కూడా చప్పున రెండు వరహాల మూటలు తీసుకున్నాడు. ఆ సమయంలో సుగోపుడికి తుమ్మొస్తే ఆపుకోలేకపోయాడు. ఆ శబ్దానికి ఉలిక్కిపడి లేచిన రమాకాంతుడు వాళ్లను చూసి దొంగలు దొంగలు అంటూ కేక పెట్టసాగాడు. ఆ కేకలకు ఇంట్లో వాళ్ళు కాపలావాడు పరుగున వచ్చారు. మిత్రులిద్దరూ పట్టుబడి అందరి చేతుల్లోనూ చావు దెబ్బలు తిన్నారు. రమాకాంతుడు వాళ్లను గ్రామాధికారికి అప్పగించాలనుకోగా సుగోపుడు ఆయన కాళ్ల మీద పడి, బుద్ధి గడితెని ఈ పని చేశాం, ఈసారికి క్షమించండి, నలుగురికి తెలిస్తే మా పెద్దల పరువు పోతుంది అన్నాడు. వాళ్ళిద్దరూ ఆ ఊరి పెద్ద మనుషుల పిల్లలని తెలియటంతో రమాకాంతుడు కాస్త మెత్తపడి, అయనింట పుట్టిన మీకిలాంటి నీచపు బుద్ధి ఎలా పుట్టింది అని అడిగాడు. సుగోపుడు తల వంచుకున్నాడు. కాని వీరదాసు ధైర్యంగా తన కథ చెప్పి, నా తప్పు తెలుసుకుని బుద్ధిగా ఉందామనుకున్నవాణ్ణే. అయితే జగన్నాథ పండితుడి గీతాసార వ్యాఖ్యానం విని నేనేం చేసినా అది దేవుడి ఆదేశమే అని నమ్మి దొంగతనానికి పూనుకొని ఇలా చావు దెబ్బలు తిన్నాను. తప్పు దేవుడిది కాబట్టి శిక్ష కూడా ఆయనకే పడాలి. కాని నాకు పడింది. అందుకు జగన్నాథుడు సమాధానం చెప్పాలి అన్నాడు.
రమాకాంతుడు తెల్లవారాక సుగోపుడు వీరదాసు పెద్దలకు జగన్నాథుడికి కబురు పెట్టి విషయమంతా వివరించాడు. అప్పుడు జగన్నాథుడు, గీతాసారం లోతైనది, దాన్ని సరిగ్గా అర్థం చేసుకుంటే మేలు చేస్తుంది. మిడిమిడి జ్ఞానంతో తప్పుగా అర్థం చేసుకుంటే ఫలితం వికటిస్తుంది అన్నాడు. కాని చేసేది చేయించేది మనలోనే ఉన్న ఆ భగవంతుడేనని తమరనటం అమాయకుల్ని తప్పుదారి పట్టించదంటారా అన్నాడు రమాకాంతుడు. జగన్నాథుడు నవ్వి, నేను దేవుడు మనలోనే ఉన్నాడంటే వీరదాసు నమ్మాడు. సుగోపుడు దొంగతనం చేయమంటే దేవుడే అలా చెప్పించాడనుకున్నాడు. దొంగతనం చేశాక ఆ తప్పు దేవుడిదనుకున్నాడు. అంతవరకు బాగానే ఉంది. మరి మీరు మీ ఇంట్లోని వాళ్ళు చావు దెబ్బలు కొడితే తను తిన్నాననుకోవటం మిడిమిడి జ్ఞానం కాదా? నిజానికి అతన్ని కొట్టింది మీరు కాదు, మీ రూపంలోని దేవుడు. అంటే దేవుడు చేసిన తప్పుకు దేవుడే శిక్ష అనుభవించాలి. అయితే దేవుడు మనలోనే ఉన్నాడు కాబట్టి ఆయనకు శిక్ష పడినా అనుభవించాల్సింది మనమే. నిన్న రాత్రి గుడిలో చెప్పిందానికి అర్థమదే. రాగద్వేషాల కారణంగా బంధాలలో చిక్కుకొని అనవసరమైన విషయానికి లోనయ్యేవారికి కర్తవ్యం బోధించి తమ విధిని నిర్వహించేలా చేసేది గీత. అందుకే దైవార్పణ బుద్ధితో తమ ధర్మాన్ని ఆచరించాలని చెబుతుంది. ఈ సందర్భాన్ని గాలికి వదిలి నేరాలకు పాల్పడేవారు సైతం దాన్ని తమకు అనుకూలంగా అరకొరగా అన్వయించుకోవటానికి ప్రయత్నించటం వల్లే ఇలాంటి అనర్థాలు తలెత్తుతున్నాయి. ఎవరైనా సరే చేసిన పని ఫలితం అనుభవించక తప్పదు కదా అన్నాడు. వీరదాసు వెంటనే జగన్నాథుడి కాళ్ల మీద పడి క్షమించమని వేడుకున్నాడు. కొడుకులో మంచి మార్పు వచ్చిందని గ్రహించిన ధర్మదాసు వీరదాసును ఇంటికి రమ్మని పిలిచి అతడి అప్పులు తీర్చేశాడు. ఆ తర్వాత వీరదాసే కాదు, సుగోపుడు వంటి అతడి స్నేహితులు కూడా రుజువర్తనులై హేమగిరికి మంచి పేరు తెచ్చారు. దేవుడు సాక్షి. రాసినవారు ఎన్ బాలకోటేశ్వరరావు గారు. కుందాపురం అనే గ్రామంలో గోవిందప్ప అనే గొప్ప దొంగ ఉండేవాడు. దొంగతనం వాళ్ల వంశవృత్తి. గోవిందప్ప తండ్రి తాతలు కూడా దొంగలే. దొంగతనం కుల విద్యగా వాళ్ల ఇంట ఉంటున్నది. గోవిందప్పకు ఒక చెల్లెలు ఉండేది. ఆమెకు ఒక కొడుకు ఉండేవాడు. వాడి పేరు దేవుడు. మేనమామ దగ్గరకు పోయి దొంగతనం నేర్చుకోమని దేవుణ్ణి వాడి తల్లి గోవిందప్ప వద్దకు పంపింది. దేవుడు పుట్టక చేతనే మంచి దొంగ. అంచేత వాడికి గోవిందప్ప దగ్గర చోర విద్య బాగా అబ్బింది. వాడు మేనమామ కన్నా కూడా యుక్తిగా దొంగతనాలు చేయగలవాడు. ఈ సంగతి గ్రహించి గోవిందప్ప తాను దొంగతనానికి వెళ్ళినప్పుడల్లా తన మేనల్లుడైన దేవుణ్ణి కూడా వెంట పెట్టుకుని వెళుతూ వచ్చాడు.
ఒకనాడు గోవిందప్ప దేవుడు కలిసి దొంగతనానికి గాను మరొక గ్రామం వెళ్లారు. వారా గ్రామం చేరేసరికి చీకటి పడింది. ఆ గ్రామంలోని న్యాయాధికారి శ్రీమంతుడని విని వాళ్ళు ఆ రాత్రికి ఆయన ఇంట దొంగతనం చేద్దామనుకున్నారు. ఆ న్యాయాధికారి ఒక రకం మనిషి. ఆయనకు పిల్లలు లేరు. ఆయన ఆయన భార్య కూడా అస్తమానము నోములు నోచేవారు, ఉపోషాలుండేవారు. న్యాయాధికారి ప్రతిరోజు ఎంతో పొద్దుపోయి కాని ఇంటికి రాడు. ఈ సంగతి తెలుసుకుని గోవిందప్ప దేవుడు పెందలాడే తమ పని పూర్తి చేసుకుందామని న్యాయాధికారి ఇంట ప్రవేశించారు. నాకు ఆకలి దహించుకుపోతున్నది, నేను తినటానికేమన్నా దొరుకుతుందేమో చూస్తాను అన్నాడు దేవుడు. నేను మిద్దె మీదకి వెళ్ళి డబ్బు ధనము తెస్తాను. నేను ముందొస్తే ఈ చెట్టు కింద ఉంటాను. నువ్వే ముందు వస్తే కూడా అక్కడే ఉండు. ఇద్దరము కలిసి ఇంటికి బయలుదేరదాం అన్నాడు గోవిందప్ప. తర్వాత గోవిందప్ప మిద్దె మీదకి వెళ్ళాడు. దేవుడు లోపల ప్రవేశించాడు. వీధి వాకిలి దగ్గరగా వేసి ఉన్నది. దేవుడు లోపలికి వస్తూ ఆ తలుపు గడియ పెట్టాడు. వాడు పిల్లిలాగా చప్పుడు చేయకుండా వంట ఇంటిదాకా వెళ్ళి లోపలికి తొంగి చూశాడు. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉన్నది. న్యాయాధికారి భార్య వంట ఇంట్లో కొంగుపరచుకుని కునుకు తీస్తున్నది. పక్కనే దేవుడి మందిరం ముందర వంటకాలు పెట్టి ఉన్నాయి. వాటి సువాసన తగలగానే దేవుడికి ప్రాణం లేచి వచ్చినట్టయింది. అసలు సంగతేమంటే ఆనాడు ఏకాదశి. న్యాయాధికారి భార్య రోజంతా ఉపవాసం చేశారు. రాత్రి భోజనానికి బదులు గిన్నెడు పెసరకట్టు పరమన్నము, లెక్కగా ఎనిమిది దోశలు, దోశలతో తినటానికి కొబ్బరి పచ్చడి సిద్ధం చేసి ఇంటావిడ భర్త రాకకు నిరీక్షిస్తూ నడుం వాల్చింది. ఉపవాసంతో నీరసించి ఉండటం చేత ఆమెకు నిద్రపట్టింది. దేవుడు చల్లగా వంటకాల వద్ద చేరి కొబ్బరి పచ్చడి నంచుకుంటూ దోశలు తినసాగాడు. అసలే ఆకలి మీద ఉన్నాడు. దానికి తోడు దోశలు కమ్మగా ఉన్నాయి. పచ్చడి పసందుగా ఉన్నది. అంచేత వాడు దోశలన్నీ తిన్నదాకా ఆగలేకపోయాడు. అయిపోయాయి కాని ఉంటే ఇంకా తినేవాడే. తర్వాత వాడు పెసరకట్టు పాయసం గిన్నె ఎత్తి మొత్తమంతా తాగేశాడు. అది కూడా వాడి నోటికి అమృతంలాగా ఉన్నది. అటువంటి పాయసం వాడెన్నడూ తాగి ఎరుగడు. దేవుడి ఆకలి పూర్తిగా తీరిపోయింది. ఇక వచ్చిన దారినే వెళ్ళిపోదామనుకుంటూ ఉండగా వీధి వాకిలి దబదబా తట్టిన చప్పుడు, తలుపు తలుపు అన్న పిలుపు వినిపించాయి. ఆ పిలుపుకు ఇంటావిడ చివాల్న లేచి వచ్చే వచ్చే అంటూ అవతలకి వెళ్ళింది. ఆ వచ్చినవాడు ఇంటాయన అయి ఉంటాడు. భోజనానికి వంట ఇంట్లోకే వస్తాడు. ఎటూ పోవటానికి దారిలేక దేవుడు చటుక్కున అటక ఎక్కి కూర్చున్నాడు. వాడు ఊహించినట్టుగానే ఇంటాయన భార్యతో సహా వంటింట్లోకి వచ్చి, పలహారం సిద్ధం చేశావు కదా, ఆకలి దహించుకుపోతుంది అన్నాడు. ఎప్పుడనగా సిద్ధమైంది, మీరెప్పుడు వస్తారా అని చూస్తున్నాను అంటూ ఇంటావిడ దేవుడి మందిరం కేసి చూసింది. ఆమెకు ఖాళీ గిన్నెలు మాత్రమే కనిపించాయి. అయ్యో, నేను చేసిన పలహారం ఏమైంది అన్నదామె అదుర్దాగా.
ఏమవుతుంది? ఆకలేసి నేను వచ్చిన దాకా ఆగలేక నువ్వే తినేసి ఉంటావు అన్నాడు భర్త. ఎంతో ఆశగా వస్తే ఖాళీ గిన్నెలుండటం చూసి ఆయనకు మండింది. నేనా? మీరు తినకుండా ఎన్నాడన్నా నేను ముందుగా తిన్నానా? నేను తిన్నది లేనిది దేవుడు చూస్తూనే ఉన్నాడే అన్నది భార్య. నువ్వు తినకపోతే ఇంకెవరు తిన్నారు? అసలు ఇక్కడికి ఎవరు వస్తారు అన్నాడు భర్త కోపంగా. నాకు కాస్త కునుకు పట్టింది. ఆ సమయంలో దేవుడు తిన్నాడేమో అన్నది భార్య. దేహశుద్ధి చేస్తే కాని నువ్వు నిజం చెప్పవు, చూస్తూ ఉండు, ఇలా చేసినందుకు నిన్ను చంపేస్తాను అంటూ భర్త అవతలికి వెళ్ళి ఒక కర్ర తెచ్చాడు. ఇదంతా చూస్తున్న దేవుడికి ఆ భర్తను చూసి పట్టరాని కోపం వచ్చింది. వాడు అటక మీద నుంచి భార్యాభర్తల మధ్యకు దూకి భర్తతో, ఆవిడ నిజమే చెప్పింది, నేనే దేవుణ్ణి, నేను మీ ఇద్దరి పలహారము తినేశాను, ఆవిడెందుకు నిష్కారణంగా కొట్టటం అన్నాడు. భర్త దేవుడికేసి తెల్లమొహం వేసి చూస్తూ నిలబడ్డాడు. ఇంతలో బయట నుంచి దేవుడు అని చిన్నగా పిలుపు వినిపించింది. ఓయ్ వస్తున్నా అంటూ దేవుడు దర్పంగా బయటకు వెళ్ళిపోయాడు. గోవిందప్ప మిద్దె మీద అంతా వెతికినా దొంగిలించటానికి ఏమీ దొరకలేదు. అతను తన మేనల్లుడి కోసం కొంతసేపు చూసిన మీదట వంట ఇంటి వైపు నుంచి గట్టిగా మాటలు వినపడ్డాయి. దగ్గరకు వచ్చి వింటే దేవుడు అనే మాట కూడా వినిపించింది. తర్వాత దేవుడి గొంతు కూడా వినిపించింది. తన మేనల్లుడు ఇంటి వాళ్లకు దొరికిపోయాడేమోనని గోవిందప్ప భయపడి పిలిచి చూశాడు. దేవుడు వస్తున్నాడని చెప్పటం విని అతనికి మరింత ఆశ్చర్యమైంది. తర్వాత వాళ్ళిద్దరూ తమ ఊరికి పోయేటప్పుడు తన మేనల్లుడు చేసిందంతా విని, దేవుడంటే దొంగ ఊరా, దొంగతనం చేసి చేశానని ఇంటి వాళ్లకు చెప్పి మరీ వచ్చేశావు అని గోవిందప్ప మెచ్చుకున్నాడు. దేవుడు వెళ్ళిపోయిన కొద్దిసేపటికి న్యాయాధికారి భార్య, అయ్యో అలా చూస్తూ నిలబడ్డారేమిటి, వాడు దొంగలాగుంది, పట్టుకోండి అన్నది. అప్పుడు న్యాయాధికారి గబగబా బయటకు పరిగెత్తాడు. కానీ అప్పటికే దొంగలు చాలా దూరం వెళ్ళిపోయారు. ఆ తర్వాత న్యాయాధికారి భార్య మళ్ళీ ఏదో పలహారం చేసింది. భార్యాభర్తలు దానితోనే తృప్తి పడవలసి వచ్చింది.